హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఇండియాలో కరెంట్లీ వచ్చేసి మనకు కుంభమేళా జరుగుతుంది ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్ దగ్గర. సో ఇది నూట నలభై సంవత్సరాల్లో నూట నలభై నాలుగు సంవత్సరాల్లో ఒక్కసారి వచ్చేటువంటి కుంభమేళాగా చాలా ప్రెస్టీజియస్గా జరుపుతున్నారు. You know ఇది ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు కానీ ముగించేదానికి you know అవకాశం ఉంది. ఇది ఆల్మోస్ట్ సిక్స్ వీక్స్ కాంగ్రిగేషన్. ఇది ప్రపంచంలోనే almost highest you know gathering జరిగేటువంటి ఒక ఈవెంట్గా చెప్తున్నారు ఇప్పటికైతే. అయితే ఈ కుంభమేళాని బేస్ చేసుకొని ఇప్పటి వరకు Indian economy sluggish growth rate or slump or recession you know జోన్లోకి వెళ్ళిపోయిన ఇండియన్ ఎకానమీ రివైవ్ అయ్యేదానికి ఆస్కారం ఉందనేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా హోప్స్ పెట్టుకుని ఉంది. సో దీనికి ప్రధానంగా కొన్ని కారణాలు ఏంటంటే దగ్గర దగ్గరగా నలభై ఐదు one third of the Indian population అంటే hundred and forty plus you know crore people ఉన్న మన ఇండియా నుంచి దగ్గర దగ్గరగా నలభై నుంచి యాభై కోట్ల మంది జనాభా వెళ్ళి గంగానదిలో మునిగి ఈ కుంభమేళాను దర్శించేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇంతమంది అక్కడికి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా మార్కెట్లో కన్జంప్షన్ పెరిగి పెద్ద మొత్తంలో you know economy you know money circulation money మార్కెట్లోకి వచ్చి ఎకానమీ స్లంప్ నుంచి బయటపడేదానికి ఆస్కారం ఉందనేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా భావిస్తూ ఉంది. అండ్ ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ కూడా ఈ కుంభమేళాను చాలా ప్రెస్టీజియస్గా తీసుకుని రాబోయే ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలను బేస్ చేసుకొని అక్కడ హాస్పిటల్స్ క్రియేట్ చేయడం అవనివ్వండి, కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ బ్రిడ్జెస్ కట్టడం కట్టడం అవనివ్వండి, రోడ్లు కట్ట రోడ్లు వేయడం, ఇవన్నీ రకాలుగా చేసుకుంటూ మార్కెట్లో కొంత మనీని వదిలే ప్రయత్నం అయితే చేసింది. అయితే ఈ ఇండియన్ గవర్నమెంట్ స్పెండింగ్ కాకుండా ఇక్కడ ఇంటర్నేషనల్గా ఉన్నటువంటి బిగ్ బిగ్ కార్పొరేట్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ కంపెనీస్ని ప్రమోట్ చేసుకునే ప్రయత్నంలో భాగంగా right from you know Dettol, Hindustan Unilever, Reliance, Ambani, అదానీలు, Pepsi, Cola and internationally major brands అన్నీ కూడా మన ప్రయాగ్రాజ్కి వెళ్ళే మార్గంలో you know పెద్ద పెద్ద man you know hoardings and brandings పెట్టి వాళ్ళ వాళ్ళ బిజినెస్ ఎంపైర్ని ప్రమోట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాయి. సో ఆ ప్రయత్నంలో భాగంగా దగ్గర దగ్గరగా వాళ్ళు స్పెండ్ చేస్తున్న మనీ వచ్చేసి దగ్గర దగ్గరగా ముప్పై ఆరు బిలియన్ రూపాయలు లేకపోతే three hundred and million dollars Indian ఎకానమీలోకి వచ్చేదానికి ఆస్కారం ఉంది. అందులో మరీ ముఖ్యంగా ఇరవై ఆరు బిలియన్ డాలర్లు అయితే మాత్రం ఖచ్చితంగా government of India you know సర్క్యులేషన్లో వచ్చేదానికి ఆస్కారం ఉందనేసి ఒక ఇండిపెండెన్స్ ఇండిపెండెంట్ ఏజెన్సీ యొక్క ఎస్టిమేషన్. అయితే ఇందులో మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే దీని ద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైతే హోప్ పెట్టుకుందో ఇండియన్ ఎకానమీ స్లగ్గిష్ మేనర్లో ఆర్ స్లంప్లో ఉన్నటువంటి ఇండియన్ ఎకానమీని you know కొంత రివైవ్ అయ్యేదానికి ఆస్కారం ఉందనేసి government of government of India పెట్టుకున్నటువంటి హోప్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా ఆవిరైపోయింది. ఎందుకంటే ఈ ఒక్క కాంగ్రిగేషన్తోనే ఇండియన్ ఎకానమీ రివైవ్ అయ్యేదానికి ఆస్కారం లేదనేసి మాత్రం చాలా క్లియర్గా రిపోర్ట్ అయితే చెప్తా ఉంది. ఇలాంటి కుంభమేళాలు ఒక ఆరు జరిగితే కానీ నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు దేశంలో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం ఏదైతే ఉందో అది డిమానిటైజేషన్తో స్టార్ట్ అయ్యి జిఎస్టీతో you know పరుగులు పెట్టినటువంటి economic you know destruction in India ఏదైతే ఉందో అది అగ్రికల్చర్ స్లగ్గిష్ గ్రోత్ రేట్ అవ్వనివ్వండి, లేకపోతే కన్జ్యూమర్ మార్కెట్ స్లో డౌన్ అవ్వనివ్వండి, ఇవన్నీ జి డిమానిటైజేషన్ దగ్గర నుంచి మొదలైన ఈ you know ఆర్థిక వ్యవస్థ యొక్క పతనం ఇప్పటికది పరాకాష్ఠకి వెళ్ళిపోయి రూపీ హైయెస్ట్ డిప్రిషియేషన్ లెవెల్లో ఉంది. India ఇంటర్నేషనల్గా ఒక you know మార్కెట్ని you know ఫ్రంట్గా తీసుకెళ్లే you know స్పీడ్గా ముందుకు తీసుకెళ్లే దాంట్లో మాత్రం మిజరబుల్ మిజరబుల్గా ఫెయిల్ అయిపోయింది. ఇలా మిజరబుల్గా ఫెయిల్ అయినటువంటి ఇండియన్ ఎకానమీ ఒక కుంభమేళాతో రివైవ్ అవుతుందని గవర్నమెంట్ ఆఫ్ India ఎంతో కొంత హోప్ చేసింది. కానీ ఇలాంటి కుంభమేళాలు ఆరు జరిగితే కానీ, అంటే దగ్గర దగ్గరగా ఆరు అంటే ఆరు ఇంటూ యాభై కోట్ల మంది జనాభా చేసుకున్న దగ్గర దగ్గరగా మూడు వందల కోట్ల మంది జనాభా వెళ్ళి అక్కడ గంగానదిలో మునిగితే కానీ, ఆ అంతమంది అక్కడికి వెళ్ళి అంత డబ్బుని ఇన్వెస్ట్ చేయను ఖర్చు పెట్టగలిగితే కానీ ఇండియన్ ఎకానమీ నరేంద్ర మోదీ ప్రధాని కాకముందు ఏ సిచ్యువేషన్లో ఉందో ఆ సిచ్యువేషన్కి వచ్చేదానికి ఆస్కారం ఉందనేసి మాత్రం క్లియర్గా ఈ స్టడీ చెప్తుంది. కానీ ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ India కి మరి ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి కూడా వాళ్ళకి ఇండియన్ ఎకానమీ రివైవల్ అవుతుందని చిన్నపాటి హోప్ ఉన్న దానికంటే మరీ ముఖ్యంగా వాళ్ళ ముందున్న ఒక పెద్ద you know agenda ఏంటంటే ఈ కుంభమేళాని కొంచెం గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరప్రదేశ్ కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ ఎఫర్ట్స్ పెట్టి ముందుకు తీసుకెళ్లేదానికి రాబోయే ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కొంచెం you know better arrangements చేసి రోడ్స్ కానీ, టాయిలెట్స్ కానీ, హాస్పిటల్స్ కానీ ఆ నియర్ బై ఏరియాలో కొంచెం బెటర్గా చేసేదానికి ప్రధాన కారణం రాబోయే ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని చేస్తున్నారు. వీళ్ళకి ఇండియన్ ఎకానమీ రివైవ్ అవ్వాలనేది మాత్రం లేదు, కానీ ఒక చిన్నపాటి హోప్ అయితే పెట్టుకున్నారు. ఈ దీనివల్ల కొంచెం కన్జ్యూమర్స్ you know మార్కెట్లో మనీ ఎక్కువ you know flow పెరుగుద్ది, ఆ ఫ్లో వల్ల you know economy కొంచెం అప్లిఫ్ట్ అయ్యేదానికి ఆస్కారం ఉందని భావించారు. కానీ ఇండిపెండెంట్ సర్వే ఏం చెప్తుందంటే ఖచ్చితంగా ఆరు కుంభమేళాలు జరిగితే కానీ నరేంద్ర మోదీ వల్ల జరిగినటువంటి విద్వ ఎకనామిక్ you know విధ్వంసం ఏదైతే ఉందో దేశంలో గత పది సంవత్సరాలుగా ఆరు కుంభమేళాలు జరిగితే కానీ ఇది రివైవ్ అయ్యి నార్మల్ రెండు వేల పద్నాలుగు నరేంద్ర మోదీ ప్రధానమంత్రి కాకముందు ఉన్నటువంటి సిచ్యువేషన్ వచ్చేదానికైతే ఆస్కారం ఉంది. ఈ రకంగా ఈ సర్వే ఈ రకంగా ఇప్పుడు చూస్తున్న చూసుకున్నట్లయితే మనము ఖచ్చితంగా నరేంద్ర మోదీ ఏదైతే కుంభమేళా మీద పెట్టుకున్నటువంటి హోప్ ఏది ఉందో ఎకనామిక్ రివైవల్ కోసం అది నెరవేరేదానికి ఆస్కారం లేదనేసి చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. అండ్ ఇక్కడ ఇంటర్నేషనల్ కంపెనీస్ ఏవైతే నేను ఇందాక చెప్పానో పెప్సికో అవనివ్వండి, డెటాల్ అవనివ్వండి, లేకపోతే ఇంటర్నేషనల్ ఎనీ బిగ్ కంపెనీ అక్కడ బ్రాండింగ్ పరంగా ముందుకు వస్తుందో వాళ్ళకున్నటువంటి హోప్ ఏంటంటే పెద్ద మొత్తంలో మార్కెట్ పెనిట్రేషన్లో వాళ్ళ బ్రాండ్స్ వెళ్ళేదానికనేసి వాళ్ళు చాలా పెద్ద మొత్తంలో అది అదాని అవనివ్వండి, అంబానీ అవనివ్వండి, లేకపోతే any you know Hindustan Unilever అవనివ్వండి, ఎనీ బిగ్ కంపెనీ అక్కడికి వచ్చి వాళ్ళ బ్రాండ్స్ని ప్రమోట్ చేస్తున్నారంటే దానికి ఒక రీజన్ ఏంటంటే ఎక్కువ మందికి మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకి ఆ బ్రాండ్స్తో ఫెమిలియారిటీ పెరగడం కోసం, ఆ బ్రాండ్స్ గ్రామీణ ప్రాంతాల వరకు తీసుకెళ్లే దానికోసం వాళ్ళు అంత పెద్ద మొత్తంలో దగ్గర దగ్గరగా ముప్పై ఆరు బిలియన్ రూపాయలు లే స్పెండ్ చేస్తున్నారంటే మార్కెట్ పెనిట్రేషన్ని పెంచుకునే దానికి చేస్తున్నారు. సో మార్కెట్ పెనిట్రేషన్ కోసం వాళ్ళు చేస్తున్నటువంటి you know ప్రయత్నము అది మార్కెట్లోకి you know పబ్లిక్ దగ్గర డబ్బు లేకుండా, పబ్లిక్ దగ్గర you know earning capacity లేకుండా వీళ్ళు ఎంత బ్రాండ్ చేసుకో you know బ్రాండింగ్ని ప్రమోట్ చేసుకున్నా కానీ వీళ్ళకు you know మార్కెట్లో వచ్చేటువంటి లాభాలు, మరీ ముఖ్యంగా ఇండియన్ మార్కెట్ని ట్యాప్ చేసుకుని అక్కడ నుంచి రిటర్న్స్ గెయిన్ చేయాలంటే మాత్రం పబ్లిక్, మరీ ముఖ్యంగా దేశంలో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ లేకుండా, economic activities you know better మేనర్లో better opportunities అందరికీ లేకుండా మాత్రం వీళ్ళు బ్రాండింగ్ కోసం పెట్టే డబ్బు కూడా వీళ్ళకు వచ్చేదానికి ఆస్కారం ఉందా అంటే ఖచ్చితంగా వచ్చేస్తుంది. కానీ వీళ్ళు అనుకున్నటువంటి లాభాలు వచ్చేదానికి ఆస్కారం లేదు. వీళ్ళు అనుకున్నటువంటి లాభాలు రావాలంటే నరేంద్ర మోదీ ప్రభుత్వము ఆరు కుంభమేళాలు ఆర్టిఫిషియల్గా అన్న జనరేట్ చేయించి ఆరు కుంభమేళాలు జరపగలిగితే అప్పుడు ఇండియన్ ఎకానమీ రివైవల్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. అప్పుడు రివైవల్ అయితే వీళ్ళు you know వీళ్ళ గ్లోబల్ కార్పొరేట్స్ అవనివ్వండి, లేకపోతే ఇండియన్ కార్పొరేట్స్ అవనివ్వండి, వాళ్ళు అనుకున్నటువంటి లాభాలు ఆర్జించేదానికి ఆస్కారం ఉంది. ఇక్కడ మనం చూడాల్సింది ఒకటి, అక్కడికి వెళ్ళే భక్తులు భక్తితోనో లేకపోతే గంగా నదిలో మునిగితే మనకున్న you know దరిద్రాలో ఇంకోటో ఇంకోటో పోతే మనకు పుణ్యం వస్తుందని అక్కడికి వెళ్తున్నారు. కానీ అక్కడ కూడా గ్లోబల్ కార్పొరేట్స్ అవనివ్వండి, ఇండియన్ కార్పొరేట్స్ దగ్గర దగ్గరగా ముప్పై ఆరు బిలియన్ల రూపాయలు లేకపోతే మూడు వందల పది మిలియన్ డాలర్స్ని స్పెండ్ చేస్తున్నారు. అంటే ఇలాంటి కాంగ్రిగేషన్లో కూడా ఎంత పెద్ద మొత్తంలో వాళ్ళు మార్కెట్ ఆపర్చునిటీస్ చూస్తున్నారు. కానీ ప్రజలు మాత్రము అక్కడికి వెళ్ళి పుణ్యం కోసం వెళ్తుంటే అలాంటి ప్లేసుల్లో కూడా global corporates and Indian corporates వీళ్ళ దగ్గర నుంచి మనీని మనం ఎలా తీసుకోవాలి, మన బ్రాండ్స్ని ప్రమోట్ చేసుకునే దాన్ని చూస్తున్నారంటే ఇక్కడ ఖచ్చితంగా రిలీజియస్ కాంగ్రిగేషన్లో కూడా వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపార లాభార్జన మీద దృష్టి పెడుతున్నారు. ఆ లాభార్జనని పెంచిన దానికి వాళ్ళ బ్రాండ్స్ని బలంగా పబ్లిక్లోకి, దేశంలో you know అన్ని వర్గాల ప్రజలకు రీచ్ అవుట్ అయ్యేదానికి ఇంత పెద్ద మొత్తంలో వాళ్ళ బ్రాండ్స్ని ప్రమోట్ చేసేదానికి అడ్వర్టైజ్మెంట్స్కి స్పెండ్ చేస్తున్నారంటే గ్లోబల్ కార్పొరేట్స్ అవనివ్వండి, ఇండియన్ కార్పొరేట్స్ అవనివ్వండి, వాళ్ళకు అసలు ఎలాంటి రిలీజియస్ ఫీలింగ్సే ఉండవు. ఓన్లీ లాభాలు సంపాదించాలా, అది ఏ అకేషన్ అయినా పర్లేదనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఫైనల్గా ఇండియన్ ఎకానమీ రివైవ్ రివైవ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఆరు కుంభమేళాలు జరపాల్సిందే. ఒక్క కుంభమేళాతో మాత్రం భారతదేశం యొక్క ఎకానమీ రివైవ్ అవ్వదనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమైపోతుంది. Thank you.